శ్రీమతి జానాబాయి గారు, రేణుక గారు, స్థానిక సర్పంచ్ గారు సోదరి సుమతి గారు, సోదరులు తన్నీరు బాపురావు గారు, సర్వర్ పాషా గారు, సోదరులు బాలయ్య గారు, సావిత్రి గారు, ఇంకా వేదికపై ఆసీనులైన మండల మాజీ అధ్యక్షులు రామచంద్ర రెడ్డి గారు, తమ్ముడు నవాజ్ గారు, అదేవిధంగా యాది మల్లేష్ గారు, ఇంకా వేదికపై ఉన్న మా చెల్లెళ్లకు, అన్నలకు, వేదిక ముందున్న నా గెలుపులో ఐదోసారి నేను సిరిసిల్ల శాసనసభ్యుడిగా గెలవడంలో మీరే అభ్యర్థి అన్నంత పదో పదో దినానికి పోతే డల్గా అందరిలో కూర్చొని అట్లా కూర్చొని ఉన్నారు మీరు. ఏమైంది అంత రద్దుపడేంత బాధ ఏమైంది మనకు? ప్రజలు పద్నాలుగేళ్ల పాటు ప్రజల ఆదరణతో, ప్రజల దీవెనతో మొదలు పద్నాలుగేళ్లు కారు రై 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 అని వంద కిలోమీటర్ల స్పీడ్ తోని ఆనాడు కాంగ్రెస్ గుండెల్లో రైలు రైలు ఉరికిస్తూ పద్నాలుగేళ్ల ఉద్యమంలో వంద కిలోమీటర్ల స్పీడ్ తో ఉరికినాం. ఆ తర్వాత ప్రజల దయతోని అధికారం ఇస్తే పదేళ్ల పాటు ఆనాడు అధికారంలో కూడా వంద కిలోమీటర్ల స్పీడ్ తో ఉరికినాం. మరి ఇరవై నాలుగేళ్లు వంద కిలోమీటర్ల స్పీడ్ తో కారు ఉరికితే కొద్దిగా అప్పుడప్పుడు సర్వీసింగ్ అవసరం పడుతుందా పడదా? ఇప్పుడు అదే జరుగుతుంది, కొద్దిగా సర్వీసింగ్ అయిపోయింది, మళ్ళా పార్లమెంట్ లో రోడ్ ఎక్కినామంటే మళ్ళా వంద కిలోమీటర్ల స్పీడ్ తో ఉరకాల్సిన బాధ్యత, ఉరికించే శక్తి సత్తా మీకే ఉన్నదని మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఏదో బాధలో ఏదో జరిగిపోయింది అనే ఒక ఆవేదనలో మీరందరూ చాలా డల్ గా కూర్చున్నారు. అయ్యో మన ప్రభుత్వం పోయింది, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాదంటే మాకు జీర్ణమైతే లేదు, ఇంకా కూడా చాలా ఊళ్ళల్లో అదే రకంగా ప్రజలు మాట్లాడుతున్నారు, రైతులు మాట్లాడుతున్నారని కలిసినప్పుడల్లా ఏ ఊరికి పోయినా ఏ జిల్లాకు పోయినా మన నాయకులు మన కార్యకర్తలు చెప్తున్నారు. నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే, ఆలోచించమని కోరేది కూడా ఒకటే. ఇది ఒక రకంగా మన మంచిగా జరిగింది. ఎందుకంటే మనకు ఏదైతే దిష్టి ఉండేనో ఆ దిష్టి కూడా పోయింది. ఇదే బాబు నిజంగా చెప్తున్నా, ఇది ఇంకో మాట కూడా నేను చెప్తా ఉన్నాను. నిజంగా ప్రజలకు కూడా మన సారు కేసీఆర్ గారి విలువ తెలిసి రావాలంటే ఇది జరగాల్సిన అవసరం కూడా ఉండేది. ఎందుకంటే చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది. ఇట్లాంటి వాళ్ళ సన్నాసుల పాలన ఉంటేనే ఒక సమర్థుడి పాలన యొక్క విలువ కూడా ప్రజలకు తెలుస్తుంది అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తాను. నిన్నగాక మొన్న నేను మన సిఈ గారు ఉంటారు, మన కాళేశ్వరం ప్రాజెక్ట్ సిఈ గారు, ఆయనతో మాట్లాడి మాట్లాడితే ఆయన అన్నాడు ఒక మాట, మరి సార్ మా దగ్గర నీళ్లు వస్తలేవు, మరి ముఖ్యమంత్రి ప్రభుత్వం ఏమో మా మీద కోపం రైతుల మీద చూపెడుతున్నది, కాళేశ్వరం అనే ప్రాజెక్టులో వంద భాగాలుంటే వంద అంకాలుంటే వంద కంపోనెంట్స్ ఉంటే అందులో ఒకటి మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో ఎనభై ఆరు పిల్లర్లు ఉంటే రెండో మూడో పిల్లర్లలో సమస్య వచ్చింది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో వంద ఉంటే వందల ఒకటి మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో ఎనభై ఆరు పిల్లర్లు ఉంటే ఒకటో రెండో పిల్లర్ పిల్లర్లల్లా సమస్య వచ్చింది. కానీ మీరు టీవీ చూస్తే, యూట్యూబ్ చూస్తే, రేవంత్ రెడ్డి మాటలు వింటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలు వింటే ఎట్లా అనిపిస్తుందంటే మొత్తం లక్ష కోట్లంత గంగపాలిని గోదావరి పాలిని దండగైపోయింది మొత్తం ప్రాజెక్ట్ అన్నట్టు అడ్డగోలు మాట్లాడుతున్నారు. అందుకే మేము పోయినాం మన కాళేశ్వరం ప్రాజెక్టు కొంతమంది ముఖ్య నాయకులను మాత్రమే పిలిచినాం. ఆడికి మేము ఊహించిన దానికంటే ఎక్కువ మూడు నాలుగు వేల మంది మేడిగడ్డకు వచ్చి వచ్చి అక్కడికి వచ్చి చూస్తే నిజంగా సమస్య తీవ్రంగా లేదు, సమస్య పెద్దది కాదు, చిన్న సమస్య. మొత్తం ఎనభై ఆరు పిల్లర్లల్లా ఒక్క పిల్లర్ ఈ దిక్కుమాలిన దివాలా కోరు కాంగ్రెస్ ప్రభుత్వం. నేను అందుకే అడుగుతా ఉన్నా, నేను మీకు చెప్తా ఉన్నా, మన సిఈ గారితో మాట్లాడిన కాళేశ్వరం సిఈ గారితో, సార్ మరి ఏం సంగతి, మల్లన్న సాగర్ నుంచి నీళ్ళిచ్చి మరి గతంలో కూడేలి బాగా నీళ్లు పోసి నర్మాల చెరువు నింపినాం, అదేవిధంగా చెప్పాడు. నేను పేరు చెప్తే మళ్ళీ ఆయన తీసి పారేస్తారు సిఈ. నేను పేరు చెప్పినా అనుకో ఆ సిఈకి తెల్లారే పనిష్మెంట్ ఉంటుంది, ఆయన ఉద్యోగం ముష్టింగ్ అవుతుంది. అందుకే నేను పేరు చెప్తలేను. కానీ ఆయన అడిగితే ఆయన ఒకటే నెలల్లో తెలంగాణ రైతులకు, తెలంగాణ ప్రజలకు కేసీఆర్ విలువ ఏందో తెలుస్తుంది సార్, మీరు యాద పెట్టుకోండి అని చెప్పి మనం చూసినాం మన కళ్ళతోనే. ఇదే యాభై ఏళ్ళు అధికారం ఇదివరకున్నా మన నర్మాల చెరువును పట్టించుకోనిది, అప్పర్ మానేరు నింపనిది ఇదే కాంగ్రెస్ సన్నాసులు కాదా? ఇలా వాళ్ళే పోయి పాలాభిషేకాలు చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి వచ్చి ఏదో చేసిందని పాలాభిషేకాలు. మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు చెప్పుకుందాం, విద్యలో ఉండాలా లేదా? మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు చెప్పుకున్నది కొద్దిగా సిగ్గు ఇజ్జత్ అనిపించాలా ఉందా? వీళ్ళు ఇచ్చినారు నీళ్లు. వీళ్ళు ఒక ఆయన కె కె మహేందర్ రెడ్డి. ఇంకా ఎన్ని రోజులు ఏడ్చుకుంటూ బతుకుతారో నాకైతే తెలియదు. కానీ ఎన్ని రోజులు ఏడుస్తారా నాకు అర్థం కాదు. ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో నూట డెబ్బై కోట్లతోనే ఓడిపోయాం. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏడ్చుకుంటూనే బతుకుతావు. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా సానుభూతి డ్రామాలైనా పొరపాటున ఈ పదేళ్ల తర్వాత పొరపాటున కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వస్తే ఏమైంది? మనం మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటు రైతులను ఆదుకున్నాం, అటు బతుకుదెరువు తిప్పలు లేకుండా.
సిరిసిల్లలో, అదేవిధంగా ఘర్షకుర్తిలో, ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఉండే నేతలను అరుచుకున్నాం, చూసుకున్నాం. వాళ్లకు పొట్టకు బట్టకు తిప్పలు లేకుండా ఒక ఆడబిడ్డలకేమో ఒక చీర, బతుకమ్మకు ఒక చీర ఇచ్చినాం, వాళ్లకు బతుకు తెరువునిచ్చే ప్రయత్నం చేసినాం. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక అన్ని క్యాన్సిల్ చేస్తాంది. ఇప్పుడు మన దుబ్బాక ముస్తాబాద్ రోడ్డు క్యాన్సిల్ చేసినట్టే ఇది కూడా చేస్తారేమో ఈ దౌర్భాగ్యులు అని చెప్పి నేను అడిగిన మంత్రిని పోయి, తుమ్మల నాగేశ్వరరావు మంత్రి ఉంటాడు, ఏం సంగతి బతుకమ్మ చీరలది అంటే మేము ఇయ్యము అన్నాడు. ఎందుకు ఇయ్యవు అని నేను అడిగి, నీకేమొచ్చింది, నొప్పి ఏమొచ్చింది, ఎందుకు ఇయ్యవు? ఎందుకంటే ఆరు నెలలు ఆర్డర్లు ఇస్తే ఆ నేతలందరూ బతుకుతున్నారు, మీరు కత్తి కట్టినట్టు రైతులకేమో నీళ్ళు ఇయ్యరు, నేతలకేమో చీరలు ఆర్డర్ ఇయ్యరు, ఎట్లా బతుకుతారు? నేను ఆయన మంత్రి గారిని అడిగిన. అడిగితే ఏమో ఇక పైన నిర్ణయం తీసుకున్నారు, నేనేం చేయాలి అన్నాడు. ఆయన ఏమో అట్లా మాట్లాడతాడు. ఇక్కడ ఉన్నాడు ఒక ఆయన మహేందర్ రెడ్డి, ఎట్లా మాట్లాడిందండి నిన్న కాక మొన్న? ఏమన్నా నిజంగా సిగ్గుచేరు మాట్లాడతారు అట్లా మాటలు? ఎంత మాట్లాడతాడు? నేతలను ఈ రోజు తిన్న చాలదా, దొబ్బి తిన్నది సాలలేదా, బతకని వాళ్ళు ఈ రోజు పొట్లాలు అమ్ముకొని బతకని, పాన్ పరాగులు అమ్ముకొని బతకని అని సిగ్గు లేకుండా మన తమ్ముడు ఒక రిపోర్టర్ తోని నోటికి వచ్చిన మాటలు మాట్లాడి ఏం తప్పు చేసిండు ఆ తమ్ముడు? ఆ రిపోర్టర్ ఏం తప్పు చేసిండు? ఆయన చేసిన తప్పల్లో ఒకటే, ఇక్కడ ఉన్న నేత కార్మికుల స్థితిగతులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు పాపడాలు అమ్ముకుంటున్నారు, రోడ్ల మీద ఇయ్యాల దివాలా తీసుకునే పరిస్థితి వచ్చింది. మళ్ళా సిరిసిల్ల ఉడిసిల్ల అవుతుందేమో అనే బాధతోని రిపోర్టర్ గా ఆయన పని ఆయన చేసిండు బాలు అనే తమ్ముడు. ఆ తమ్ముని పెట్టుకొని నువ్వు సన్నాసి అని మాట్లాడతావు, ఇదేనా? ఇప్పుడు పదేళ్ళు మనం కూడా అధికారంలో ఉన్నాం, ఎవరైనా ఒక మాట అన్నామా కాంగ్రెస్ వాళ్ళు? కానీ అలా బాధతో అంటున్నా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, రేవంత్ రెడ్డి నుంచి మొదలుపెట్టి ఇక్కడ ఉన్న మహేందర్ రెడ్డి దాకా దగుల్బాజీలు, సన్నాసులు, చాతగాని వెధవలు అని మాట నేను మాట్లాడుతా ఉన్నా. దమ్ముంటే నీకు చేతనైతే పద్నాలుగు కోట్ల రోడ్డు రద్దు చేసుడు కాదు, నీకు దమ్ముంటే ప్రజల మనసు గెలుచుకోవాలనుకుంటే ముస్తాబాద్ నుంచి దుబ్బాకకు నేను రెండు లేన్ల రోడ్డు, డబల్ రోడ్డు నేను మంజూరు చేస్తే నీకు చేతనైతే దాన్ని నాలుగు లేన్ల రోడ్డు చేయి, అట్లయితే ప్రజల మనసు గెలుచుకుంటారు తప్ప ఇచ్చిన దాన్ని రద్దు చేస్తారు ఎవరన్నా అవలగాడు? ఇలా రద్దు చేసిపోయింది. ఇలా బతుకమ్మ చీరల ఆర్డర్ రద్దు చేస్తారు. నా మీద కోపంతో సిరిసిల్ల నేతల కొంప ఉంచుకునే ప్రయత్నం చేస్తాను. కేసీఆర్ మీద కోపంతో కాళేశ్వరం ప్రాజెక్టే దండుగా అని చూపెట్టాలనే ఉద్దేశంతో చిల్లర రాజకీయం కోసం అక్కడ ఒక బుంగి వడ్డ, పొక్క వడ్డ, కక్కువ కట్టి, ఒక చిన్న కక్కువ కట్టి దాన్ని మంచిగా చేయొచ్చు, కానీ చేయొద్దు. వర్షకాలం దాకా నానబెట్టాలి, అది కొట్టుకపోయేటట్టు చేయాలి, రైతులకు నీళ్ళు ఇయ్యద్దు, కేసీఆర్ ను బద్నాం చేయాలనే ఒక దివాలా కోరు దగులుబాజీ రాజకీయం ఈ దిక్కుమాలిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. దయచేసి నేను బాధతో అంటా ఉన్న ఈ మాట ఖచ్చితంగా అంటున్నా, దానికి నా మీద కేసు పెట్టుకుంటే పెట్టుకుని మీరు నా ఇంటికి కూడా వీకలేననే మాట కూడా కాంగ్రెస్ వాళ్ళకి విజ్ఞప్తి.
కేసులకు భయపడేది లేదు, కేసులకు భయపడేది లేదు, జైళ్లకు భయపడేది లేదు, దేనికైనా సిద్ధమే. ఎందుకంటే ప్రజలను మోసం చేసి నాలుగు వందల ఇరవై లంగా హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చింది. ఏమన్నాడు రేవంత్ రెడ్డి? మర్చిపోయినాం అనుకుంటున్నా? రైతులను పట్టుకొని మీరందరూ అర్జెంట్ గా కొనరి, రెండు లక్షల రూపాయలు లోన్ తెచ్చుకోండి, డిసెంబర్ ఎనిమిది దాకా టైం ఉన్నది, ఇప్పటి తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తున్నా, మొదటి సంతకం రెండు లక్షల రుణమాఫీ మీద పెడతా తొమ్మిది డిసెంబర్ నాడు అన్నాడు. ఏమైనా మరి డిసెంబర్ తొమ్మిది వీకింది, జనవరి తొమ్మిది వీకింది, ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది ఇంకో రెండు మూడు రోజులైతే మార్చి తొమ్మిది రానివ్వంటే ఏమైనా రేవంత్ రెడ్డి అంటే ఆయన అంటాడు, నేను ఏడ కుర్చీలో కూర్చోనే లేదు, చదువుకోనే లేదు, అటు ఇటు వాయిస్తున్నాను అని చెప్పి ఇలా పోయి పాపం ఆయన కొన్ని కొన్ని టీవీ ఛానల్లో కూర్చొని బాధ చెప్పుకుంటా ఉన్నాడు. నేను అడుగుతున్నా, మరి ఎవడు చెప్పమన్నాడు నేను మాటలు? ఎవడు నరకమన్నాడు? డిసెంబర్ తొమ్మిది సంతకం పెడతా, ఏకుతా పీకుతా, ఎందుకు పెట్టినావు డైలాగులు, ఎందుకు చెప్పినావు పచ్చబద్దాలు? ఒక్క రెండు లక్షల రుణమాఫీ మాత్రమే కాదు, ఎన్ని మాటలు చెప్పిండు. కేసీఆర్ వేసేది బిచ్చం, నేను పదిహేను వేలు ఇస్తా, ఒక వారం రోజులు ఆగుర్రి, పదిహేను వేలు ఇస్తా అన్నాడు. పడ్డదా ముస్తాబాద్ అందరికీ రైతు బంధు పడ్డదా? ఇలా రైతులు ఒకరి ముఖాలు వాళ్ళు చూసుకుంటారు. పాపం కాంగ్రెస్ ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఏం చేయాలో తెలియక దొంగ తేలి పుట్టినట్టు ఏం చేయాలో తెలియక ఒకరి ముఖాలు వాళ్ళు చూసుకుంటారు, ఎంత మోసపోతుంది అని. కేసీఆర్ ఉన్నప్పుడు వారం రోజుల రైతు బంధు టింగు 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 అని ఫోన్లు మోగాలి, ఏడు వేల కోట్లు మన కడుపులో చల్లగా కూడా బ్యాంకులో పడితే ఆ రోజు కేసీఆర్ విలువ అర్థం కాలేదు. ఇలా రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు తెలుస్తుంది బాధ. ఏడవై రైతు బంధు అంటే ఏమో ఎప్పుడు వస్తుంది తెలియదు. కరెంట్ ఎట్లున్నది? కరెంట్ కోతలు మొదలైనయా? లో వోల్టేజ్ సమస్యలు మొదలైనయా? నేను మొన్న పోయినా, నాగర్ కర్నూలు పోయినా, నేను మాట్లాడుతుంటే కరెంట్ పోయింది పదిహేను నిమిషాలు. ఏమైందంటే అందరు తిరిగి నవ్వుతారు, జై కాంగ్రెస్ అంటారు. గట్లున్నది మరి మార్పు. ఇంకా ఇంకేం మొదలు ఏమిట్లా ఏం మొదలు కాలే. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు. ఇప్పుడు మరి పాత కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వబట్టి ఎవరైనా ఎక్కడ తులం బంగారం ఇచ్చిందా? ఆడబిడ్డలకు మాటలు చెప్పిండ్రు, బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, కోడలుంటే రెండు వేల ఐదు వందలు, అత్తలుంటే నాలుగు వేలు, అత్తలే కాదు ఆ అత్తకో ఒక ఆయన మామ ఉంటే కూడా ఆయన కూడా ఆయనకో నాలుగు వేలు. కేసీఆర్ ఒకరికి ఇస్తాడు ఇంట్లో ముసలోళ్ళకు, మేము ఇద్దరికి ఇస్తాం, నాలుగు నాలుగు వేలు ఇస్తామన్నారు. పాపం నమ్మి మోసపోయి కేవలం నాలుగు లక్షల ఓట్ల తేడాతో రాష్ట్రం మొత్తం చూస్తే, మొత్తం పడ్డ ఓట్లు చూస్తే నాలుగు లక్షల ఓట్ల తేడాతో మాత్రమే అన్నా, అమ్మతో చెప్తున్నా, అధికారంలో ఉన్నప్పుడు విలువ తెలియలేదే, కానీ ఇవాళ తెలుస్తాంది. ఇవాళ మా ఊళ్ళో కాంగ్రెస్ వాళ్ళు ర్యాలీ తీస్తుంటే, గెలుచుకుంటా జులూస్ తీస్తుంటే ఎక్కడ మేము దాక్కునే పరిస్థితి వచ్చిందన్నా, మాది మాకే ఇజ్జత్ అనిపిస్తున్నది. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో తడాకా చూపెడతాం, ఖచ్చితంగా కష్టపడతాం, పార్లమెంట్ లో మన అభ్యర్థిని గెలిపించుకుంటామనే మాట ఆ తమ్ముడు నాకు చెప్పడం జరిగింది. నేను మిమ్మల్ని కూడా ఒకటే కోరుతా ఉన్నా, అధికారంలో ఉన్నప్పుడు కొన్ని పనులు కావచ్చు, కొన్ని కాకపోవచ్చు, నేను కాదనలేదు, అన్ని అయినాయి నేను అంటలేదు. అధికార ఒత్తిడిలో కొంత సమయం నేను ఇయ్యలేకపోయి ఉండొచ్చు కూడా, అది కూడా నాకు తెలుసు. కానీ ఇవాళ అధికారం లేదు, ఇవాళ మనం ప్రతిపక్షంలో ప్రతిపక్ష పాత్రలో ఉన్నాం, నాకు కూడా వేరే పని ఏం లేదు. కార్యకర్తలను చూసుకున్నాడు, మీ కష్ట సుఖాలు చూసుకున్నాడు, మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత నాది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరు కూడా ఈ విషయంలో బేజారు కావాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీ కష్టంలో సుఖంలో నేనుంటా, నేను చూసుకుంటా అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ వాళ్ళు కుర్చీగా ఎగిరెగిరి పడతారు, అధికారంలో రాగానే కొత్త బిచ్చగాడు వచ్చినట్టు ఎగిరెగిరి పడు, ఎవరైనా సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టగానే పోలీసు వాళ్ళతో ఫోన్ చేయించుడు, బెదిరించుడు, ఏమనుకుంటున్నావు నేను నువ్వు అని డైలాగులు కొట్టుడు, ఇవన్నీ డ్రామాలు ఒక సిరిసిల్లనే కాదు అంతటా చేస్తా ఉన్నారు. నేతలను తులనాడుతున్నారు, రైతుల పట్ల కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు, నోటికి వచ్చినట్టు అడ్డగోలు వ్యవహారాలు చేస్తున్నారు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు, వాళ్ళు ఇయ్యని ఉద్యోగాలు వాళ్ళే ఇచ్చినట్టు దిక్కుమాల దివాళాకోరు రాజకీయాలు చేస్తా ఉన్నారు. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఈ ఐదేళ్లు, రాబోయే ఐదేళ్లు మనకు పరీక్షా సమయం. ఖచ్చితంగా మన ఉద్యమంలో ఏదైతే స్ఫూర్తితో పనిచేసినామో రేపటి రోజున కూడా ఈ ఐదేళ్ల పాటు తప్పకుండా పార్టీని పటిష్టం చేసుకుందాం. తమ్ముళ్ళు మాట్లాడుతూ అన్నారు, అన్న కమిటీలు వేయాలి, ఇంకా కమిటీలు వేయాలి, బలోపేతం చేయాలి, సీనియర్ నాయకులతో పాటు కొత్త రక్తం కూడా రావాలి. కొంతమంది నాయకులు పోతారు, నాకు కూడా తెలుసు, తప్పకుండా పోయేటోళ్ళు ఉంటారు, అవకాశవాదులు ఉంటారు, పోనీ ఏం పర్వాలేదు, పోయేటోళ్ళు పోనీయండి, చేయి ఆపకండి, అల్లించుకోకండి, బలవంతంగా ఎవరిని ఆపాల్సిన అవసరం లేదు. కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుందాం. ప్రజల్లో ఆదరణ ఉన్నంత కాలం తప్పకుండా నాయకులు ఒకరు ఇద్దరు ముగ్గురు పోయినా ఏం బాధ లేదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి పార్టీలో అవకాశవాదులు ఉంటారు, పోరాటవాదులు ఉంటారు. మరి వాళ్ళ పోరాటవాదులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా నిబద్ధతతోని మనతో ఉండే తమ్ముళ్ళు ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్లుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. రేపటి రోజున కూడా ఏమి ఆశించకుండా ఏమి ఆశించకుండా ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు పనిచేసిన వాళ్ళే లక్షల మంది ఉన్నారు. కాబట్టి ఇలా వేదిక మీద కొంతమంది కూర్చొని ఉన్నాం. నేను మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే, కోరేది ఒకటే, మనకిప్పుడు మొట్టమొదటి పరీక్ష మన ప్రతిపక్షంలో పోయిన తర్వాత మొట్టమొదటి పరీక్ష మన కరీంనగర్ పార్లమెంట్ ఎన్నిక మన ముందు రాబోతా ఉన్నది. రాబోయే నలభై రోజుల్లోనో యాభై రోజుల్లోనో కరీంనగర్ పార్లమెంట్ ఎన్నిక దేశవ్యాప్తంగా ఎన్నికలతో పాటు కరీంనగర్ ఎన్నిక కూడా జరగబోతా ఉన్నది. దీనిలో మన పార్టీ నిన్ననే మన అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారు నిన్ననే మన అభ్యర్థిగా మన సౌమ్యుడు, విద్యావంతుడు, చదువుకున్న మేధావి, అందరితో పాటు ఉద్యమంలో మీతో పాటు ఇరవై నాలుగేళ్లుగా ఒక సామాన్య కార్యకర్తగా కేసీఆర్ గారి ఆలోచన మేరకు నిబద్ధతతో పనిచేసిన వినోద్ కుమార్ గారిని మన అభ్యర్థిగా మన నాయకుడు కేసీఆర్ గారు ఎంపిక చేయడం జరిగింది. రేపటి రోజున ముస్తాబాద్ కూడా తప్పకుండా వారిని తీసుకొని వస్తాం, మిమ్మల్ని అందరినీ కూడా కల్పిస్తాం. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఐదేళ్లు గత ఐదేళ్లు ఆనాడు ఐదేళ్ల కింద చేసిన తప్పుకు ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియాలి, మనకైతే అర్థం కాదు. అన్నా ఇవాళ ఏం వారం అన్నా, అన్నా రేపేం వారం అన్నా, ఇవాళ ఏం దేవుడు అన్నా, రేపేం దేవుడు అన్నా, ఆ తప్పు కొడదు. పార్లమెంట్ మెంబర్ అంటే ఏం చేయాలన్నా పోవాలి పార్లమెంట్ లో, ఇగో మా కరీంనగర్ పార్లమెంటుకు ఒక కొత్త విద్యా సంస్థ కావాలి, ఒక మెడికల్ కాలేజ్ కావాలి, మాకు ఒక దవాఖాన కావాలి, మాకు నేషనల్ హైవే కావాలి, మాకు రైల్వే లైన్ గతంలో కేసీఆర్ మంజూరు చేయించింది జల్దీ కావాలి అని అడగాలి. దమ్ముంటే చేతనైతే కాళేశ్వరం ప్రాజెక్టు జాతీయ హోదా తేవాలి, ఈ ప్రాంత రైతులకు మేలు చేసి పనిచేయాలి. సిరిసిల్లలో ఉండే నేతన్నలకు ఒక మెగా పవర్ లూమ్ క్లస్టర్ తేవాలి. మరి నేను ఇప్పుడు చెప్పిన దాంట్లో ఒక్క పని చేసిందా బండి సంజయ్ అంటే ఆయన? ఏం మీకేంటి ఐదేళ్ళు ఏమి లేదు. ఏమన్నా మాట్లాడితే నువ్వు హిందువా ముస్లింవా, హిందువా ముస్లిమా, మసీదా మందిరా, ఏం మాట్లాడినా గదే తప్పు కూడా రాదు. మతం పేరు మీద రాజకీయం, దేవుడిని ఈయననే కనిపెట్టినట్టు, దేవుడు ఇదివరకు మనకు తెలియనట్టు, మనం ఇదివరకు బొట్టు పెట్టనట్టు, మనకు సంబంధమే లేనట్టు, వీళ్ళే నిన్నగాక మొన్న పుట్టించినట్టు ఇక రామ మందిరం చెప్పుకొని ఇంటింటికి ఫోటోలు పంపుతాడు, అక్షింతలు పంపుతాడు. పంపుకోయేం అభ్యంతరం లేదు. ఎంపీ గారు మీకు అంతగానో షోకుంటే, ధర్మం కోసం ప్రచారం చేసేది నిజంగా అంత షోకుంటే మఠం పెట్టుకో, సన్యాసాశ్రమం తీసుకో, బ్రహ్మాండంగా ధర్మం కోసం ప్రచారం చేయి. కానీ ప్రజాప్రతినిధిగా ఎంపీగా నువ్వు చేయవలసిన పని చేయకుండా సన్నాసి మాటలు మాట్లాడుకుంటా మళ్ళీ మీదికెళ్ళి ఏదో ప్రజా సంకల్ప యాత్ర, నువ్వు పీకింది ఏంటంటే ప్రజా సంకల్ప యాత్ర ఏం చేసినావు? మతం పేరు మీద పొరగాల నెత్తులు నిలగొట్టుడు, మతం పేరు మీద నెత్తులు ఖరాబ్ చేసుడు, మతం పేరు మీద కత్తులు దూసుడు తప్ప ఈ బండి సంజయ్ అనే సన్నాసి చేసింది ఏంటి అని నేను అడుగుతా ఉన్నా. ఆలోచించండి, ఆగం కాకండి. పదేళ్లు మోడీ ప్రధానమంత్రి ఉన్నాడు, ఏమిచ్చిండు తెలంగాణకు మోడీ గారు, బీజేపీ కేంద్ర ప్రభుత్వం? ఈ పదేళ్లలో ఒక్కటన్నా పనికొచ్చే పని చేసిండ్రా తెలంగాణ ప్రజలు? తెలంగాణలోని గిరిజనులకు కానీ, తెలంగాణలోని మహిళలకు కానీ, తెలంగాణ రైతులకు కానీ, తెలంగాణలోని విద్యార్థులకు కానీ మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పదేళ్లలో చేసింది ఏంది, మీరు సాధించింది ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఒక్క రామ మందిరాన్ని చెప్పి రాముని అడ్డం పెట్టుకొని ఇలా మళ్ళొక్కసారి ఓట్లు దండుకోవాలనే ఒక చిల్లర ఆలోచన తప్ప చేసింది ఏంది ఐదేళ్లు బండి సంజయ్ ఎంపీ అని నేను అడుగుతా ఉన్నా. నీకు దమ్ముంటే బండి సంజయ్ గారు పదేళ్ల మోడీ ప్రభుత్వంలో మొదటి ఐదేళ్లు వినోద్ కుమార్ గారు కరీంనగర్ ఎంపీగా ఉన్నాడు. తర్వాత ఐదేళ్లు నువ్వు ఎంపీగా ఉన్నావు. నువ్వు చర్చకు రా, బహిరంగ చర్చకు ముస్తాబాద్ పెడతామా, గంభీరావుపేట పెడదామా, తంగేళ్లపల్లిలో పెడదామా, సిరిసిల్లలో పెడదామా, ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కడైనా సిద్ధం. మొదటి ఐదేళ్లు వినోద్ ఎట్లా పనిచేసిండో, వచ్చే తర్వాత ఐదేళ్లు నువ్వేం పనిచేసినావో, ఎవరు అభివృద్ధి చేసిండ్రో అదే మోడీ ప్రధాని ఉండగా ఎవరు ప్రజల కోసం, కరీంనగర్ ప్రజల కోసం కొట్లాడినో ముఖాముఖి వినోద్ కుమార్ గారికి నీకు బహిరంగ చర్చ పెడితే నీ బాగోతం మొత్తం బయటపడుతుంది. ఇలా మొత్తం ఏ ఊరికి పోయినా ఎక్కడికి పోయినా ఒకటే మాట చెప్తున్నారు, ఆయన ఎప్పుడు చూడలేదన్నా మేము. ఈ బండి సంజయ్ అంటే ఆయన ఏదో టీవీలో చూసినాం, పేపర్లో చూసినాం తప్ప ఎన్నడు రాలే, ఎన్నడు కనబడలే అని చెప్తున్నారు. మరి పోనీ మనిషి కనబడలేదు, పోనీ ఏమైనా అభివృద్ధి చేసిందా ముస్తాబాద్ లో? ఎక్కడైనా ఒక రూపాయి ఇచ్చిందా ఏదైనా వర్గానికి, ఏదైనా సమాజానికి, ఎవరికైనా కనీసం ఒక రూపాయి పనిచేసిందా? ఏదీ లేదు. కనీసం ఒక గుడి తెచ్చిందా, ఒక గుడి కట్టిందా, ఒక బడి తెచ్చిందా? ఏదీ లేదు. ఇవాళ వినోద్కి ఎందుకు ఓటేయాలి, బీఆర్ఎస్ కి ఎందుకు ఓటేయాలి? ముస్తాబాద్ ఎవరైనా అడిగితే బడి కాడికి పోతే ముస్తాబాద్ బడి ఎంత అందంగా అయిందో అది సమాధానం చెప్తుంది. చెరువు కాడికి పోతే మత్తడి దుఃఖించిన చెరువు ముస్తాబాద్ చెరువు, ఆ చెరువు సమాధానం చెప్తుంది. ముస్తాబాద్ మండలంలో ఏ గ్రామానికి పోయినా మనం తవ్వించిన కాలువలు సమాధానం చెప్తాయి. ఇట్లా చెప్తూ పోతే ఎన్నో పనులు, బ్రహ్మాండమైన డెవలప్మెంట్, బ్రహ్మాండమైన రోడ్లు, బ్రహ్మాండమైన మీడియన్లు, బ్రహ్మాండంగా గ్రామ గ్రామాన మనం కట్టిన పల్లె ప్రకృతి వనాలు, మనం కట్టిన డంపింగ్ యార్డులు, నర్సరీలు, ఒకటి రెండు కాదు ప్రతి గ్రామంలో మనం చేసిన పని. ఇలా ఎందుకు ఓటేయాలి ఈ బీఆర్ఎస్ పార్టీకి వినోద్ కుమార్ కంటే వంద పనులు చెప్పొచ్చు. ఎందుకు ఓటేయాలి బండి సంజయ్ ఏం చెప్తావు? ఏమి లేదు, మేమే మేమే ఒకటే తెలుసా, ఏదన్నా చేసి పిల్లలు నెత్తి నిండా మతం పేరు మీద విషయం నింపాలి, ఆ మతం పేరు మీద రాజకీయం చెప్పాలి, చెయ్యాలి, నాలుగు ఓట్లు దండుకోవాలి, అవతల ఓడాలి. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటి, అటు కాంగ్రెస్ కానీ అటు బీజేపీ కానీ ఇద్దరు కూడా ఎవరు గెలిచినా ఎవరికి ఓటేసినా ఢిల్లీలో కేంద్రంలో ఢిల్లీలో కేంద్రంలో ఆనాడు మనం చూసినాం, ఇద్దరు ఎవరు గెలిచినా మాట్లాడరు. ఢిల్లీ వాళ్ళు ఉసుకో అంటే ఉసుకో, డిస్కో అంటే డిస్కో, కూసోమంటే కూర్చుంటారు, లేవమంటే లేస్తారు తప్ప వీళ్ళకి సొంతంగా వెన్నుముక ఉండదు, మన తరపున మాట్లాడే దమ్ము ఉండదు. ఎన్నటికైనా తెలంగాణ కోసం గట్టిగా మాట్లాడేది, కొట్లాడేది ఈ గులాబీ జెండా మాత్రమే అనే మాట నేను మీకు యాద చేస్తా ఉన్నా. ఆనాడు ఉద్యమంలో గట్టిగా గర్జించినా, ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన కోసం పనిచేసినా, మళ్లీ ప్రతిపక్షంలో కొట్లాడే సత్తా ఉన్నా అది కేవలం కేసీఆర్ దళానికి ఉంటుంది తప్ప ఇంకొకరికి ఉండదనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనం కట్టలేదా గుడులు, మనం చేయలేదా దేవుడికి సేవ? యాదాద్రి గుడి కట్టింది ఎవరు? కేసీఆర్ కాదా? కానీ మనం రాజకీయం చేసినామా? దేవుడిని అడ్డం పెట్టుకొని ఇంటింటికి ఫోటోలు పంపి యాదగిరి గుట్ట ఫోటోలు మనకు చేయరాదా? కానీ చేయలేమన్నమాట. ఎందుకంటే దేవుణ్ణి రాజకీయంగా వాడడం ఎందుకు అక్కర్లేదు, మనం చేసిన పని చెప్తుందాం అనే ఉద్దేశంతో పోయినాం. అదేవిధంగా ఒకటి రెండు కాదు, మాకు ఇలా ఆశ్చర్యం అనిపిస్తున్నది. రేవంత్ రెడ్డి గారు ఎల్లుండి వస్తున్నాడు సిరిసిల్లకు.
ఏడు తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారట. రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు జిల్లా పోలీస్ కార్యాలయం ప్రారంభించడానికి. ఎవరు కట్టించారు పోలీస్ కార్యాలయం? కేసీఆర్ కాదా? దానికి పక్క కొద్ది దూరం పోతే మలక్పేటలో మనం కట్టినాం. ఆడికి మిడ్ మానేరుకి నీళ్లు తీసుకొని మలక్పేట రిజర్వాయర్ అయిపోయింది. కొన్ని కారణాల వల్ల స్టార్ట్ చేయలేకపోయినాం, ట్రయల్ రన్ కూడా అయిపోయింది. దాన్ని కూడా చాలు చేస్తారట. సంతోషం. రేవంత్ రెడ్డికి నేను ఒకటే చెప్తున్నా, దగుల్బాజీ రాజకీయాలు బంద్ చేయి. కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు నువ్వు లెటర్లు ఇచ్చి పోజులు కొట్టుడు కాదు. కేసీఆర్ కట్టిన బిల్డింగ్లకు నువ్వు వచ్చి రిబ్బన్లు కట్ చేసి పోజులు కొట్టుడు కాదు. కేసీఆర్ కట్టిన రిజర్వాయర్లకు నువ్వు వచ్చి కొబ్బరికాయలు కొట్టి నేనే కట్టించిన పాలాభిషేకాలు చేసుకున్నాడు కాదు. నువ్వు వచ్చి మూడు నెలలు కాదు. ఈ మూడు నెలల నువ్వేం చేయలే, కనీసం రైతు బంధు కూడా వేయలే, కనీసం మంచిళ్ళు కరెంట్ కూడా సగం ఇయ్యలే. ఇవన్నీ ప్రజలకు ఎరికే. అందుకే రేవంత్ రెడ్డి గారు ఇకనైనా నీతిగా నిజాయితీగా పరిపాలించండి. మిత్రులందరినీ నేను కోరేది ఒకటే, కేసీఆర్ గారు వినోద్ కుమార్ గారిని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మొట్టమొదటి సభ, ఎందుకంటే మన కరీంనగర్ సెంటిమెంట్, ఏ పని స్టార్ట్ చేసినా కరీంనగర్ పార్లమెంట్ లో స్టార్ట్ చేస్తే బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది అనేది మన సెంటిమెంట్. అందుకే పన్నెండు తారీఖు నాడు, ఈ నెల పన్నెండు తారీఖు నాడు కేసీఆర్ గారు కరీంనగర్ లో కరీంనగర్ కదన భేరి అనే పేరిట భారీ బహిరంగ సభను మన ఎస్ఆర్ఆర్ కాలేజీలో మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మన ముస్తాబాద్ మండలం నుంచి కూడా తప్పకుండా పెద్ద ఎత్తున వేలాదిగా కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కలిసి మెలిసి అందరం కూడా ఆ సభను విజయవంతం చేసే దిశగా ముందుకు పోదాం. పన్నెండు తారీఖు నాడు సాయంత్రం మూడున్నర నాలుగు గంటలకు ఎస్ఆర్ఆర్ కాలేజీలో బహిరంగ సభ ఉంటది. దయచేసి మీరు తప్పకుండా మీరు రావడమే కాదు, మన ఊరు నుంచి, మన ముస్తాబాద్ అయితే మన టౌన్ నుంచి కూడా పెద్ద ఎత్తున మరి మన వాళ్ళందరినీ కూడా తీసుకుని రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా రేపు మీరు చూసే ఉంటారు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఎల్ఆర్ఎస్ అని ఒక స్కీమ్ తీసుకొచ్చింది. లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అని ఒక స్కీమ్ తీసుకొచ్చాం. తీసుకొస్తే ఆనాడు ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడింది, కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తాం, ఉచితంగా చేస్తాం, ఎవరు పైసలు కట్టకండి అని ఆనాడు వీళ్ళే వదిలిపెట్టింది. ఇలా మళ్ళా మార్చి ముప్పై ఒకటి లోపల మీరు కట్టాలి, ఫీజు కట్టాలి, ఫ్రీగా చెయ్యం అని మాట మార్చి నాలుగు మడతేసి ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే జిల్లా పార్టీ అధ్యక్షులు తోట ఆగయ్య గారి నేతృత్వంలో రేపు సిరిసిల్ల నియోజకవర్గ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో రేపు ఒక ధర్నా కార్యక్రమం కూడా ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా చేయాలి. చేసి ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల అప్లికేషన్లు ఏవైతే సామాన్య పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకు మీరు మాట ఇచ్చిన ప్రకారం ఉచితంగా చేయాలి. మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే చెప్పినారో దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ధర్నా ఉన్నది. దానికి నేను మండల అధ్యక్షులు కూడా కోరుతా ఉన్నా, మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నా, మీరు కూడా తప్పకుండా సాధ్యమైనంత వరకు పెద్ద సంఖ్యలో హాజరై ఆ ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయాలనే ధర్నా కూడా విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను మిత్రులందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఎక్కడ పోగొట్టుకున్న దాన్ని అక్కడనే ఎత్తుకోవాలి. ఇలా రాష్ట్రంలో అధికారాన్ని పోగొట్టుకున్నాం, చిన్న చిన్న తప్పులు పొరపాట్లు జరిగి ఉండొచ్చు, జరగలేదని నేను అంటలేదు. అందరం మనుషులమే, నాయకులు కొన్ని పొరపాట్లు ఉండొచ్చు, నేను కూడా సవరించుకుంటా. రాష్ట్ర స్థాయిలో కూడా కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, వాటిని కూడా సవరించుకుంటాం. జిల్లా స్థాయిలో కూడా కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, నియోజకవర్గ స్థాయిలో కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, మండల స్థాయిలో కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు. కావాలని ఎవరు మనసు నొప్పించే పనిలో, మిమ్మల్ని బాధ పెట్టే పనిలో ఎవరు చెయ్యరు, చేయకూడదు. ఎందుకంటే మీరంతా నా కుటుంబ సభ్యులు. కానీ దురదృష్టవశాత్తు పదేళ్లలో ఎక్కడైనా ఏమైనా చిన్న చిన్నవి జరిగింటే వాటిని మనసులోకి తీసేసి మళ్ళా ఎక్కడైతే అధికారం పోగొట్టుకున్నామో తెలంగాణలో అక్కడనే మళ్ళీ గులాబీ జెండా పార్లమెంట్ లో ఎగిరే విధంగా, కరీంనగర్ పార్లమెంట్ లో వినోదాన్ని గెలిచే విధంగా మనందరం కూడా ఎక్కడ వాళ్ళం అక్కడ గట్టిగా కష్టపడదాం. మన ముస్తాబాద్ మండలం నుంచి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మీ మండలం కూడా అయినా కూడా నాకు మీరు పదకొండు వందల ఓట్ల మెజారిటీ మీరు ఇచ్చారు. మా నామాపూర్ తమ్ముళ్ళు కూడా ఉండొచ్చు ఇక్కడ, వాళ్ళకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా మీకు నా ధన్యవాదాలు. ఎందుకంటే నామాపూర్ నుంచి అభ్యర్థి ఉన్న మా తమ్ముళ్ళు చాలా మంది కష్టపడి అక్కడ అభ్యర్థి ఎంత ఒత్తిడి తెచ్చినా, ఎంత గుండె చేసే ప్రయత్నం చేసినా తట్టుకొని నిలబడ్డారు. మీకు నా హృదయపూర్వక వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. నామాపూర్లో ఒకసారి ముస్తాబాద్ అందరూ కలిసి గట్టిగా చప్పట్లు కొట్టారు. వేదిక మిత్రులు కూడా కొట్టారు. గట్టిగా చప్పట్లు కొట్టి నామాపూర్ సోదరులకు నా అభినందనలు తెలియజేస్తూ అదే పోరాట స్ఫూర్తిని ముస్తాబాద్ లో గ్రామ గ్రామాన మనం చూపెట్టవలసిన అవసరం ఉంది. అటు వెంకట్రావుపల్లి నుంచి మొదలు పెడితే ఇక్కడ చిప్పలపల్లి దాకా, గోపాలపల్లి దాకా బ్రహ్మాండంగా ఆ మూల నుంచి ఈ మూల వరకు కూడా మంచిగా అక్కడ అగ్రహారం నుంచి దుర్గపల్లి నుంచి మొదలు పెడితే యువతల మద్దికుంట దాకా ప్రతి గ్రామంలో తప్పకుండా మీరు కనుక గట్టిగా అనుకున్నట్టయితే ఏ గ్రామానికి ఆ గ్రామంలో మీరు గట్టిగా తలుచుకుంటే ఆ కొద్దిగా మన కొద్దిగా బూస్తులు రంగంలో దిగితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే ప్రజలకు ముఖం మొత్తింది, ప్రజలకు ఆల్రెడీ బాధ స్టార్ట్ అయింది. మీరు మాట్లాడుతుంటే చెప్తున్నారు ఎక్కడికక్కడ, అయ్యో ఇట్లయిపోయా, కరెంట్ చక్కగా రాకపోతే నీళ్ళు వస్తలేవు, టైం రైతు బంధు పడతలేదు, అయ్యో తప్పు జరిగింది, పెన్షన్ అన్నారు, రుణమాఫీ అన్నారు, ఏది జరగలేదు అనే బాధ ఉంది. మా ఆడబిడ్డలకు తెలుసు, ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అన్నారు. ఇక ఆ ఫ్రీ బస్సులో ఏం జరుగుతుందో నాకంటే బాగా మీరు చూస్తారు. ఆ డ్రైవర్ల సీట్లకి వెళ్ళి ఎక్కుతారు, కిటికీలకి వెళ్ళి ఎక్కుతారు, లోపల సీట్లు దొరకకపోతే చెప్పులతో కొట్టుకుంటారు, ఆఖరికి జుట్లు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి వచ్చింది ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని. ఇవన్నీ అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఫుడ్ బోర్డుల మీద కూడా ఆఖరికి మహిళలు ఏలాడిపోయే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ ప్రజలందరూ చూస్తున్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళు చేసిన మోసాన్ని, తప్పకుండా బుద్ధి చెప్పుతాను. ఇది ఒక మంచి వేదిక. ఈ పార్లమెంట్ లో కాంగ్రెస్ కు తప్పకుండా సురుకంటిస్తేనే రేపటి రోజున మనకు మనకిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు నిలబెట్టుకునే విధంగా వాళ్ళు ముందుకు పోయేదానికి ఉంటుంది. లేకపోతే మళ్ళా మోసపోతామనే మాటను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ పన్నెండు తారీఖు నాడు.